బజ్జీలు తెచ్చిన అంటాను నువ్వు చికెన్ తెచ్చి.
ఇందులోకి అయితే చికెన్. మరి తెలియట్లేదా?
నువ్వేమంటావా అని
కవర్ తీసుకున్నది ఎవరే తేంగానే?
అన్నాడు.
రిచ్ అమ్మ.
తెలియలేదా రిచ్ నీకు? నిజంగానా?
నువ్వు నమ్మినావా?
నమ్మలే నమ్మలే.
బజ్జీలు అంటే నమ్మినావా?
పునుగులు అంటే అనుకున్నది కావచ్చు నాకు తెలిసి. పునుగులు అయితే మెత్త మెత్త తగులుతుంది కదా.
పునుగులు రౌండ్గా ఉంటాయి పునుగులు. చికెన్ కూడా రౌండ్గా ఉంటుంది.
చికెన్ రౌండ్గా ఉంటుందా?
చికెన్ చికెన్ అసలు రౌండ్గా ఉంటుందా?
అగో మీ అక్కకి అట్లున్నది తెలివి.
ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్ ఇక డ్యూటీకి వెళ్ళి అయితే.
వస్తూ వస్తూ పట్టుకొచ్చాను అన్నమాట. ఇంకా మొన్న సండే పట్టుకొద్దాం అనుకున్నా కానీ నాకు లైట్గా ఫీవర్ ఉంది, ప్లస్ జలుబు ఉంది.
జలుబు లో జ్వరం ఉంటే ప్రాబ్లం అవుతుంది కదా అనేసి అయితే ఆ రోజు తెచ్చుకోలేదు. సండే స్పెషల్ ఏం లేదా ఏం లేదా అని ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు.
అక్క మా తాత అంటే నేను ఒకటి వేసిన తెలుసు నాకు.
ఏం లేదని పెట్టేసిన.
అయిపోయినాయా తొందరగానే? నేను కాలవనా మరి?
నువ్వా? నువ్వు కాలుస్తే నేను చికెన్ కలుపుకుంటా తర్వాత.
ఓకే.
మమ్మీ ఇంకోటి ఉన్నది.
నైట్ పూట వీడియోలో కొంచెం ఎందుకు నాకు ఇబ్బంది అనిపిస్తుంది, క్లారిటీ వస్తానేదో రావట్లేదో ఏమో.
క్లారిటీ ఉంటున్నాయా ఫ్రెండ్స్? ఒకసారి అయితే కామెంట్ చేయండి. నైట్ వ్లాగ్స్కి సంబంధించినవి మాత్రమే, ఇక మార్నింగ్ అంటే పర్లేదు.
ఎందుకనంటే ఈ సెకండ్ షిఫ్ట్లో నేను డ్యూటీ నుంచి వచ్చినాకనే కొంచెం వీడియోలు తీసుడు అట్ట ఇట్ట.
అవును కుదురుతుంది.
కలుపు, అది ఉప్పు కారం కలిపితే వాళ్ళు ఆకలి ఆకలి అంటారు.
కలుపుతా. ఈ లోపు ఇది కాలుతుంది, నేను ఇందులో వేసుకుంటా. ఉప్పు, కారం, పసుపు, అల్లం.
ఆ ఛానల్లో మన ఇంకో ఛానల్ ఉందిగా, వాళ్ళు ఒకసారి చికెన్ కర్రీ వండేటప్పుడు ఒక సబ్స్క్రైబర్ చెప్పారు, గుర్తుందా?
ఏంటది?
ఉప్పు కారం పసుపు కలిపిన చికెన్ చాలాసేపు ఉంచొద్దని.
అవునా?
కలిపి ఎమ్మటే ఏం చేయాలని అంటే నువ్వు
పొయ్యి మీద వేసేస్తా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా కోసి పెట్టేసుకున్నా.
అటు చూడు, అటు కనిపెట్టు, అది మాడైపోతుంది.
కనిపెడుతున్నా. ఎంతైనా మన ఇంట్లో పట్టుకున్న అల్లమే మంచిది. అమ్మో కొన్న అల్లము పడేసిన ఫ్రెండ్స్, అది డబ్బా అది మీరు బాగుండరని చెప్పారు కదా, మంచిగా అనిపించలేదు ఇక పడేసిన కూడా.
అంతేగా మరి. నాకు అప్పుడే ఆడ మూత తీసి చూసినప్పుడే నాకు డౌట్ వచ్చిందిలే, కానీ ఇక లేదు కదా అని చెప్పేసి ఎక్కువ పెట్ట కాయలు
ఇవన్నీ అయితే దాల్చేసిన, ఇక ఏం లేవు అనమాట. కాకపోతే అతుక్కున్నాయి కావచ్చు, నాకైతే డౌట్ కొడుతుంది.
అడుగు నుండి ఎట్లాగో అతుక్కుంటే పిండి చల్లలేదా?
చల్లినా కానీ చాలాసేపు అయితే కథ అతుక్కుంటాయి ఇక, పిండి కూడా నానిపోతుంది. ఏ గిన్నెలో ఉండను?
ఇందులో సరిపోతుంది ఇది, ఇది సరిపోతుంది కదా.
అలానే ఉండు. సరిపోతుందా? సూప్ పెట్టాలి మరి, చపాతీ కదా.
ఇది ఒక సూప్ అంటే నాకు ఇది ఒకటి గుర్తొచ్చింది మళ్ళా.
ఏంటి
వాటర్ ఎక్కువ పోస్తున్నారు మీరు, వాటర్ ఎక్కువ పోసి కర్రీ చేస్తే ఎలా ఉంటుంది అనేసి అంటున్నారు. కానీ చపాతీలకు అయితే మాత్రం ఫ్రెండ్స్ అంటే సూప్ పెట్టుకుంటేనే బాగుంటుంది. చపాతీ కానీ పూరి చేసినప్పుడు పెట్టారు కామెంట్ ఒకరు,
మరి ఇంకా చపాతీలోకి సూప్ ఉండాలి కదా.
సూప్ ఉండాలి, సూప్ ఉంటేనే తినాలనిపిస్తుంది, లేకపోతే ఉట్టి పీసెస్ తినలేము.
సరే ఈసారి నేను వండుతలే కర్రీ కానీ.
నువ్వా ఉప్పు కారం నువ్వు వేయలేవు మరి, మిగతాదంతా నేను చేస్తా. కానీ
సరే కర్రీ వండేటప్పుడు దగ్గరే ఉంటాగా. సూప్ అనేది చిక్కగా రావాలి.
ఇట్లా ఇల్లోనే మరి
ఏంది బిడ్డ బయటికి వెళ్తారా? రెండు చేయాలంటే కష్టం, అందుకే నేను చపాతీ కలుపుతాను, కర్రీ కలిపి వేసేయి.
ఆగా ఇది పొయ్యి మీద వేస్తాం, తగ్గిస్తా ఒక్క నిమిషం.
వీడియో కొంచెం క్లారిటీగా నీట్గా రావాలి అంటే కొంచెం లైటింగ్ ఫోక్స్ ఉండాలని రింగ్ లైట్ తీసుకుందాం అనుకుంటాను, అసలు కుదరడమే లేదు.
రింగ్ లైట్ అయితే లాంగ్ పెట్టుకొని చేసుకోవచ్చా?
లాంగ్ అంటే మనకు అనుకూలంగా దగ్గరలో పెట్టుకొని. పోయినసారి చికెన్ తెచ్చినప్పుడు స్కిన్లెస్ కొట్టరా బాబు అంటే ఆడు మర్చిపోయి స్కిన్ తోటి కొట్టిండు.
మమ్మీ ఆకలి అవుతుంది.
ఓ అయినాయమ్మా, ఇగో చికెన్ పొయ్యి మీద వేస్తే కథం తొందర అయిపోతుంది. నాటుకోలేక కాదు కదమ్మా ఇది కదా,
ఒక పది పదిహేను నిమిషాలు ఓకేనా?
ఎమ్మటే వండేస్తా నేను.
మీరు ఒక మంచి కథ మంచి స్టోరీ పెట్టుకొని చూడుకోరి.
Five minutes.
Five మినిట్సా? దాని గిన్నెలు వేసి ముక్కలు. మరి ఫైవ్ మినిట్స్లో కర్రీ అవుతుందా?
మమ్మీ ఉంటుంది చపాతీ.
ఆగు కొద్దిసేపు ఆగాలమ్మా, ఒక్క రెండు నిమిషాలు ఆగు. హాట్ బాక్స్ మూతది
అదండి
లెజర్గా ఒకసారిగా.
కర్రీ ఏముంది మరి? కర్రీ ఏముంది మధ్యాహ్నం ఏముండిరు?
మధ్యాహ్నమా?
పొద్దు అయ్ ఇప్పుడు లేదా?
పొద్దున బీరకాయ కూర వండినా, మధ్యాహ్నం ఆడికాడికి సరిపోయింది. ఇంకా లేదు ఇక ఏం లేదు.
ఉట్టి ఉట్టి తింటారా మరి చపాతి?
ఆగు ఇస్తావు కొద్దిసేపు ఆగు, కూర పొయ్యి మీద వేసిస్తావు ఒక్క నిమిషం.
గ్యాస్ బంద్ చేసినవేంది?
ఇదా బంద్ చేయలే, పెంక వేడవుతుంది.
ఇగో ఇదిగో
ఇలా సరిపోతుంది కదా? ఓకే సరిపోతుందిలే.
సరిపోద్దో సరిపోదో మరి నాకైతే డౌటే.
సరిపోతుంది సరిపోతుంది.
సరిపోద్దట ఆమె చెప్తాంది.
సరిపోకపోతే ఇక ఏం లే, ఇక
సూప్ పెట్టాలి కదా బిడ్డ, చపాతీలు కదా, చపాతీలోకి సూప్ కావాలని అంటే సూప్ పెట్టాలి. మరి సూప్ పెట్టాలంటే ఆ గిన్నె సరిపోదు.
ఆగమ్మా అమ్మో, నేను పిలుస్తా మళ్ళా, అటు పోయి రాపోండి తర్వాత, నేను పిలిచినప్పుడు వద్దు.
అటు పోయి రావాలా? అటు పోయి వన్ మినిట్లో వచ్చేస్తా.
నేను పిలుస్తా కానీ మీరు కొద్దిసేపు టీవీ చూడండి.
దాని మీద చపాతి గ్యాస్ తగ్గించినవేంది?
వేస్తా. కథలు పెట్టుకొని చూస్తారు మంచిగా, కానీ బాగా ఇంట్రెస్ట్గా ఉంటున్నాయి కథలు.
కొన్ని కొన్ని మంచిగా అనిపిస్తాయి నాకు కూడా.
దీని మీద ఒకటేసి
నేను గ్యాస్ తగ్గించినావు కదా. గంట గంట తీసుకో.
ఓ
కంగారు కంగారు పడి దాంట్లో దీంట్లో దీంట్లో దాంట్లో వేయకు. కాకపోతే నేను తిప్పేత్తలేదు కానీ.
రైట్ ఉంది ఇక.
అల్లకంటే ఇలా ఇల్లకంటే అలా పెట్టు.
ఇంకా అయ్యే మగ్గుతాయి, ఇటేమో చపాతీ చేద్దాం. కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, ఇక నైన్ అవుతుంది. మా ఆయన వచ్చుడు కూడా ఎనిమిది బాగా అట్లా అయిందనమాట. ఎప్పుడైనా కొంచెం తొందర వచ్చుడు, ఇవాళ అయితే కొద్దిగా లేట్ అయింది. అప్పుడప్పుడు అయితే లేట్ అవుతూ ఉంటుంది ఇక, అందుకని ఇక కొద్దిగా లేట్గా అయితే చేస్తాను అనమాట ఇప్పుడు. అందుకే పిల్లలకు కూడా ఆకలి అవుతుంది, మళ్ళీ పొద్దున్నే లేపాల వాళ్ళని, రేపు స్కూల్ ఉంది.
నిన్న ఇవాళ తెచ్చుకు చే నిన్న సాయంత్రం తెచ్చినా బాగుండు, కొంచెం తిని పండుకునేటోళ్ళు.
అవును కదా మరి నిజమా. అయినా ఎట్లయినా ఇక అదే టైంకి లేసుడు, ఏడున్నర అవుతుందిలే కానీ మంచు బాగుంటుంది అసలు. బా
వాళ్ళు చూడు హాలిడేస్ అన్ని రోజులు తొందర లేసిరు చూడు.
రేపు లేట్ అవుతుంది నాకు తెలుసు.
హాలిడేస్ అన్ని రోజులు తొందరగా లేసిరు, నీతో పాటు లేసిరు పొద్దున్నే.
అవును
ఇక రేపు మాత్రం ఇక లే లే అంటే ఇంకా
మా ఆయన అంటుండు ఫ్రెండ్స్, అంటే మా వీడియోస్ బోర్ కొడుతున్నాయా ఏంటిది అనేసి అయితే డౌట్ పడుతుండు. అంటే చెప్పండి, కామెంట్ చేయండి మీరు కూడా, మా వీడియోస్ బోర్ కొడుతున్నాయా లేకపోతే పర్లేదు మంచిగానే ఉంటున్నాయా అనేసి.
ఏ అట్లేం లేదు. బోరు కొట్టు వాళ్ళ నాకు అనిపిస్తుంది. నాకు నేను చెప్పగలుగుతాను ఏంటంటే వ్యూస్ అనేది పర్లేదు, కొంచెం చాలానే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఈ ఈ మాత్రం మనం సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా వ్యూస్ వస్తున్నాయి. వేరే వాళ్ళ ఛానల్ కూడా అబ్జర్వ్ చేస్తున్నాం కదా మనం.
అందరు చేసేటి అవే కదా వ్లాగ్స్ అనేది, అట్లా కూడా అనిపిస్తుంది.
అవే అంటే కొంతమంది సిచ్యువేషన్ పరిస్థితి,
అంటే చేను చిలక ఇట్లా పొలాలు అవి ఇవి ఉన్నోళ్ళు అయితే కొంచెం బయటి నేచర్ అంటే బయటిది మొత్తం వీడియో తీయడానికి అయితే అవకాశం ఉంటుంది, పొలాలు అవి ఇవి. కానీ మనకు అట్లేం లేవు కదా,
మన ఎవరి పొలాలో పోదాం ఉరికించుకొని కొడతారు.
ఏం లేవు కదా మనకి అంతగా.
మగ్గలే ఇంకా
మగ్గినాయిగా. ఉప్పు చీ పసుపును అల్లం అది తీసే పసుపు వేద్దాం ఇందులో.
ఉప్పు కారం వేస్తా వాళ్ళు ఇప్పుడే నేను తీసేత్తలే. ఈ మూత డన్ పెట్టేసి.
నేను తీసుకుంటే అమ్మా దొంగలు వచ్చిర్రు కూడా,
మీరు అట్లా వచ్చి సైలెంట్గా నిలబడొద్దు, వెనకాల తన్నులు పడతాయి, అర్థమైందా?
భయం అవుతుంది.
నాకు ఆకలి పెట్టు.
ఆకలి నాకు ఇస్తుంది ఆగు. మమ్మీ కర్రీ పొయ్యి మీద వేసినాక ఇద్దరు మంది వస్తుంది. కన్ఫ్యూజన్లో మమ్మీ ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. నేను
కొత్తిమీర తేలేగా
అయిపోయిందా తెచ్చుడేంది? మొన్న తెచ్చింది అయిపోయిందా?
అయిపోయింది.
మరి చెప్తే తెత్తా నేను. అయిపోయిన సంగతి నాకేమరకు.
చికెన్ వేసేసుకుందాం ఇక. ఇది తగ్గించుకుందాం, ఉన్నావా? తగ్గించుకుందాం కొంచెం. మనం గంటతోటి కలిపిన దానికంటే ఇలా ఇలా అంటే మంచిగా ముక్కకు అనేది ఆయిల్ అల్లము మొత్తం పసుపు మొత్తం కలుపుతుంది.
ఇక చికెన్ కూర వండినప్పుడు అలా చెప్పి ఇక
అది ఉడుకుతుంది ఈ లోపు ఇక.
టకటక కాల్చేయి, వాళ్ళకి ఆకలి అంటారు.
సరే ఇస్తా ఇప్పుడు, ఇస్తలే ఆగు.
వాళ్ళకి చెరొకటి ఇస్తావా ఇప్పుడు?
ఇంకా
దగ్గుతుందా మిమ్మల్ని ఏందో ఏమో. మూతది కర్రీ.
టమాటాలు వేయాలి, టమాటాలు వేస్తేనే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది.
వేస్తా వేస్తా
వాళ్ళకి ఇచ్చిన చపాతీలు వాటర్ పట్టుకోపోలేగా.
ఇచ్చిన ఈ తీసుకోపోయి.
కొన్ని రోజుల తర్వాత శారద వాళ్ళు రాజశేఖర్ ఇంటికి వస్తారు.
పెద్దోడా చపాతీ తెచ్చుకున్నారు, వాటర్ తెచ్చుకోరా, నేను పెడతలే కింద.
తప్పైందని ఒప్పుకొని తమని మన్నించమని అడుగుతారు. చెల్లి, మాకు మాత్రం ఎవరున్నారు చెప్పు, అనామికని జాగ్రత్తగా చూసుకోండి, ఈ ఆస్తి మొత్తం మీకే అని అనామిక బాధ్యతని, ఆస్తి కాగితాలని శారద వాళ్ళకు అప్పగిస్తాడు రాజశేఖర్.
నీ వెనకాల ఎవరో కూర్చున్నారు, ఎవరు? తినండి. వేడి ఉన్నాయా? వేడి లేవా? వేడి లేవాట. వేడి వేడి చేస్తే మంచిగా.
ఇక ఆ రోజు నుంచి అందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది బాల్టి కథ.
ఇగో ఇయే మా వాళ్ళు చూసే కథలు, ఇయే చూస్తా ఉంటారు ఊరికే.
మరొక కథలో మళ్ళీ కలుద్దాం.
ఏందమ్మా చూస్తాను గుద్దుతా.
ఎగ్గు
మేము టకటక చపాతీలు చేస్తాం.
భాగ్యనగరంలో శారద అనే గయ్యాళి
ఎగ్గు చెట్టు.
ఏమెక్కి చెట్టు
అత్త ఉండేది. ఆమెకు అనామిక అనే అమాయకురాలైన కోడలు ఉంటుంది.
సర్లే చూడండి.
శారద కొడుకు రమేష్ చికెన్ వ్యాపారం చేస్తూ ఉండేవాడు.
గ్యాస్ ఇది పొయ్యి మీద ఇది ఇటు పెట్టి ఏమో అది కూడా భయం అవుతుంది.
ఓ గ్యాస్ ఎప్పుడైపోతుందో జాగ్రత్త. మద్దూపి చూడాలి ఒక్కోసారి, సడన్గా డబ్బులు లేనప్పుడు అయిపోతూ ఉంటుంది మన గ్యాస్. వీడియో లెంత్ ఎక్కువ చేస్తావా ఎండ్ చేస్తావా? ఎప్పుడు వండినా చికెన్ కర్రీయే కదా మరి ఇంకా.
లెంత్ అంటే కొంతమంది అంటున్నారు కొంచెం ఎక్కువనే పెట్టండి లెంత్ అనేసి అంటారు, అడుగుతున్నారు.
అవునా?
ఒక సిక్స్టీన్ అట్లా పెడదాంలే కొద్దిగా.
కానీ మరి
కొన్ని వాటర్ పోద్దాం, ఈలోపు ఇవి ఉడుకుతుంది వాటర్ పోస్తే.
ఆడుతుంది.
మూత పెట్టేస్తే ఇదే ఉడుకుతుంది ఇక.
సరే అయిపోయినాయా?
అయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక చపాతీలు అయితే అయిపోయినాయి, కంప్లీట్ అయినాయి.
లాస్ట్ వన్ ఖాళీ అయిపోయింది.
లాస్ట్ ఇక కూర కూడా ఉప్పు కారం వేసేసిన, అన్నీ అయితే అయినాయి. ఇక కొద్దిసేపు ఉంచుకొని ఇక కూర కూడా బంద్ చేసుకుంటే అయిపోతుంది.
సూప్ కొంచెం చిక్కగా అయినాక బంద్ చేసే.
కొద్దిగా చిక్కగా కావాలి.
దానికి ఆయిల్ పెట్టి పైన చపాతి.
పెడతా పెడతా. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.